స్వాగతం. సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలు WANAPARTHY జిల్లాలో ఘనంగా నిర్వహించారు. గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా గిరిజన సేవా సంఘం, గిరిజన ఉద్యోగుల సంఘం, గిరిజన యువజన సంఘం, గిరిజన విద్యార్థి సంఘాలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని సేవాలాల్ జయంతి ఉత్సవాలను విజయవంతం చేశారు. WANAPARTHY శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం కులగణన నిర్వహించి రిజర్వేషన్లను అమలు చేయనుందని, దీంతో గిరిజనులకు 10% రిజర్వేషన్లు లభించే అవకాశం ఉందన్నారు.
దృష్టి కూడా చాలా ఉండే ఈ రోజు గురించి ఫోన్ల గురించి కూడా ఆయన ఆ రోజు చెప్పడం.
సంత్ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జన్మదినోత్సవాన్ని ఈరోజు చాలా పెద్ద ఎత్తున WANAPARTHYలో ఉండేటువంటి లంబాడి జాతికి చెందినటువంటి గిరిజనులు జరుపుకోవడం జరుగుతూ ఉంది. వారు బతికున్నంతకాలం వారి జీవితకాలంలో గొప్ప మహిమలు వారు చూపించడం జరిగింది. ఎవరికైనా ఏదైనా రోగం ఉన్నా బాగు చేయడం కానీ, 10 కిలోల బియ్యం ఉంటే 10,000 మందికి అన్నం పెట్టినటువంటి మహానుభావుడు అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. సంత్ సేవాలాల్ కూడా ఈ గిరిజన జాతికి, ఈ లంబాడి జాతికి కొన్ని సూత్రాలు వారు ఇచ్చిపోవడం జరిగిందనేటువంటి మాట. అబద్ధం చెప్పొద్దు, మందు తాగొద్దు, దొంగతనం చేయొద్దు, మన పరస్త్రీని మన అక్క చెల్లి మాదిరిగా చూడాలి, మన ఇంట్లో ఉండే ఆడపిల్లల్ని దేవతల మాదిరిగా భావించాలి అనేటువంటి మాట చాలా గొప్ప మాటలు వారు 286 సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగిందనేటువంటి మాట నేను మనవి చేస్తున్నాను.